మన్నాను కురిపించితివి. యెహోషువ ప్రార్థించెను.
ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. ఈ దిన వాక్యం కోసం చిన్న ప్రార్థన చేద్దాం. గొప్ప దేవుడా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువా. ఈ సమయంలో నీ మాటలు వినటానికి ఆశ కలిగి ఉంటుండగా నీ మాటలు మా అందరితో మాట్లాడమని అడుగుతా ఉన్నాము. వాక్యానుసారమైన జీవితము జీవించడానికి నీ కృప చూపించమని యేసునామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము కీర్తనల గ్రంథము 51వ కీర్తన 6వ చరణము. నీవు అంతరంగములో సత్యమును కోరుచున్నావు. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే దావీదు రాసినటువంటి ఈ కీర్తనలో నీవు అంతరంగములో సత్యమును కోరుచున్నావు. దేవుడు మన యొక్క అంతరంగాల్ని చూస్తూ ఉన్నాడు. అనగా మన యొక్క హృదయములో వచ్చేటువంటి ఆలోచనలు, మన హృదయములో ఉన్నటువంటి ఉద్దేశాలు, మన హృదయములో ఉన్నటువంటి తలంపులను ఆయన తెలుసుకుంటా ఉన్నాడు. కాబట్టి ఆయన అంతరంగములో ఏం చేస్తున్నాడంటే ఆయన అంతరంగాన్ని పరిశీలన చేస్తూ ఉన్నాడు. అయితే మన అంతరంగం ఏ విధంగా ఉండాలి అని దేవుడు ఆశపడతా ఉన్నాడు అంటే సత్యములో ఉండాలని ఆశపడతా ఉన్నాడు. అంతరంగంలో నిజం ఉండాలని ఆశపడుతూ ఉన్నాడు. కానీ ఈరోజు మానవుని యొక్క అంతరంగాన్ని మనం పరిశీలించినట్లయితే మానవుని యొక్క అంతరంగము అనగా మానవుని యొక్క హృదయము పాపముతో నిండిపోయింది. పాపపు ఆలోచనలు, పాపపు ఉద్దేశములు, గర్వము, అహంకారము, ఇలా నానా విధములైనటువంటి శరీర క్రియల చేత అంతరంగము నిండిపోతూ ఉంది. కాబట్టి దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. దేవుడు ఏం చూస్తున్నాడు అంటే, ప్రభువు ఏం చూస్తున్నాడు అంటే అంతరంగములో సత్యాన్ని చూస్తూ ఉన్నాడు. ఈరోజు మనం గమనించినట్లయితే అంతరంగంలో ఒక ఆలోచన పెట్టుకుని, అంతరంగంలో ఒక ఉద్దేశము పెట్టుకుని, అంతరంగంలో ఒక తలంపు పెట్టుకుని మనుషుల పైకి మాత్రము మంచిగా మాట్లాడుతూ ఉంటారు. కానీ అది మనం అనుకోవచ్చు, మనం అంతరంగాన్ని చూడట్లేదు కాబట్టి ఆ మనుషుల పట్ల సానుభూతిని మనము చూపించవచ్చు, లేదంటే ఆ అమ్మికి ఆ మనిషి అందు మనం నమ్మిక ఉంచవచ్చు, లేదంటే ఆ మనిషి మాటల యందు లక్ష్యం ఉండొచ్చు. కానీ దేవాతి దేవుడు ఆ వ్యక్తి హృదయంలో ఉన్నటువంటి, ఆ వ్యక్తి అంతరంగంలో ఉన్నటువంటి స్వభావాన్ని చూస్తూ ఉన్నాడు. ఆ వ్యక్తి యొక్క అంతరంగంలో సత్యము లేదు. మనుషులకు కనపడాలని, మనుషులు ఎదుట గొప్పగా ఉండాలని, మనుషులు ఎదుట పొగిడింపబడాలని తన అంతరంగంలో ఒకటి ఉంచుకుని బయటికి ఒక విధంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు కోకొల్లలు మానవ జీవితంలో. కానీ దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, దేవుని ఎరిగినటువంటి మనము దేవుని సొంత రక్షకునిగా అంగీకరించినటువంటి మనము మన అంతరంగములో ఏముండాలంటే సత్యం ఉండాలి. ఎప్పుడైతే మన అంతరంగము సత్యము చేత నింపబడుతుందో మన ప్రవర్తన సత్యముగా ఉంటుంది, మన ఆలోచన సత్యముగా ఉంటుంది. కాబట్టి ఈ మాటలు వింటున్న మన జీవితంలో, మన అంతరంగము ఏ విధంగా ఉంది? మన అంతరంగానికి మన ప్రవర్తనకి సంబంధం ఉందా? మన అంతరంగమేమో అసత్యంతో నిండిపోయి మన యొక్క ప్రవర్తన సత్యంతో ఉంటే దానివల్ల ఉపయోగము లేదు ప్రియులారా. హృదయాంతరంగములను ఎరిగిన దేవుడు, హృదయాంతరంగములను పరిశీలిస్తున్న దేవుడు మన హృదయాంతరంగములో సత్యముందా లేదని గమనిస్తూ ఉన్నాడు. కాబట్టి మనం పైకి మాటలు కాదు కానీ, పైకి భక్తి కాదు కానీ, మన అంతరంగములలో సత్యముతో నింపబడాలి. అనగా సత్యం అంటే ఏంటి అంటే నీ వాక్యమే సత్యము. ఆయన వాక్యము సత్యము. ఆయన వాక్యము చేత మన హృదయములు నింపబడాలి. ఆయన వాక్యము చేత మన హృదయములు నింపబడినప్పుడు మనము అసత్య ప్రవర్తన కలిగి ఉండలేము. మన హృదయంలో ఏమైతే ఉందో మన ప్రవర్తన ఆ విధంగా ఉంటుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు వింటున్న మనము మన అంతరంగాలలో సత్యమును ఉంచుకుని, అనగా దేవుని వాక్యమును ఉంచుకున్నట్లయితే అది మనకి ఆశీర్వాదకరము, మన కుటుంబాలకు ఆశీర్వాదకరము. ఇట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. ఈ సమయంలో సత్యం గురించి మాతో మాట్లాడు. అవును ప్రభు, మా అంతరంగంలో సత్యమైన వాక్యము కలిగి ఉండి ప్రభు, మా ప్రవర్తన వాక్యమునకు అనుకూలమైనదిగా ఉండటానికి నీ కృప చూపించండి. మనుషుల మెప్పు కోసము దేవ కాదు కానీ ప్రభు, ఇదిగో తండ్రి, నీ మెప్పు పొందుకోవటానికి మా అంతరంగములలో నీ వాక్యం ఉంచుకోవటానికి నీ కృప చూపించమని యేసునామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.